ఓడిపోతాననే భయంతో ఈవేళ మళ్ళీ ఒక డ్రామా ఆడడం మొదలుపెట్టాడు విజయవాడలో. నిన్న మీకు తెలుసు ఆ డ్రామా ఏమిటో. అది కార్క్ బాల్ అట. మనం క్రికెట్ బాల్ ఏదైతే ఆడతామో గట్టిగా ఉంటుంది, ఆ బాల్ విసిరేశారట, ఇక్కడ నెత్తి మీద పగిలిపోయిందంట. అంటే కోడికత్తి డ్రామాకి ఇది డూప్లికేట్ డ్రామా, రెండో కోడికత్తి డ్రామా లాగా ఆడటం తప్పితే ఏమైనా న్యాయం ఉందండి? కరెంట్ తీశారని చెప్తారు. ఒక ముఖ్యమంత్రి నువ్వు సమావేశం అవుతుండగానే డిపార్ట్మెంట్ అంతా నీ కంట్రోల్లో ఉంటుంది. కరెంట్ ఎవరు తీస్తాడంటే అసలు అంత ధైర్యంగా? నువ్వంతా కూడా ఒక డ్రామా సెట్ చేసుకొని ఆ టైంకి కరెంట్ పోయేటట్టు చేసుకొని, వాళ్ళ టైం కూడా ఇచ్చారు. 7 గంటలకు కరెంట్ పోయిందంట, 8 గంటల 10 నిమిషాలకి గంట సేపు కరెంట్ ఆపారట. 8 గంటల 10 నిమిషాలకి అక్కడ ఇన్సిడెంట్ జరిగిందంట. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే హుటాహుటిన డాక్టర్లు అందరూ కూడా అమ్మో పెద్ద దెబ్బ తగిలింది, తలకాయ పగిలిపోయినట్టు ఉందని చెప్పి ఊరికే బస్సులోకి తీసుకెళ్లి డ్రామా చేసి ఫస్ట్ ఎయిడ్ చేసి మళ్ళా తీసుకొచ్చి రెస్ట్ రూమ్లో పంపించారు. కారణం ఏంటి? బయట ఉంటే చాలా మంది వెరిఫై చేస్తారు, అసలు ఎంత దెబ్బ తగిలింది, ఏంటి సంగతి, నిజంగా తల పగిలిపోయిందా? అమాయకులు కాదు కదా డాక్టర్లు, వెంటనే ఒక పెద్ద హాస్పిటల్లో తీసుకెళ్ళాలి తల పగిలిపోతే. అలాంటిది నువ్వు చిన్న బ్యాండేజ్ వేసుకొని టెంట్లోకి వెళ్ళిపోయి నీ బస్సులోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్న మహానుభావుడివి నువ్వు. ఇటువంటి డ్రామాలు ఎన్ని చేసినా నీ డ్రామా సీన్లు అయిపోయాయి. ప్రజలు నిన్ను వాచ్ చేస్తున్నారు. నీ బాబాయిని చంపిన వాళ్ళని కూడా ఇవాళ దాకా శిక్షించలేదు. ఆ గొడ్డల డ్రామా అలా ఉండగానే మళ్ళీ ఈ డ్రామా మొదలు పెట్టావు. నీ చెల్లెళ్ళే నిన్ను చీచి చెండాడుతుంటే నువ్వు చెప్పడానికి కూడా సిగ్గుపడి ఆన్సర్ కూడా లేదు నీ దగ్గర. ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు నమ్మరు. తప్పనిసరిగా కూడా నీ దుకాణం సర్దుకొని నువ్వు ఇంటికి వెళ్లాల్సిందే. ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినప్పుడు నీకు ఎందుకు డబ్బు? ఇద్దరు ఆడపిల్లలే కదా, ఎవరో అల్లుళ్ళు వస్తే వాళ్ళకి డబ్బెట్టాల్సిన డబ్బు ఇది, ప్రజల డబ్బు అంతా కూడా. నీకు కొంచెమైనా మనసు జ్ఞానం ఉంటే, నాకు భగవంతుడు ఇచ్చిన ఆస్తి నా తండ్రి ఇచ్చాడు, అంతో ఎంతో నా దగ్గర ఉంది, ప్రజలకి స్వేచ్ఛగా నేను సేవ చేసుకుంటాననే ఆలోచన ఉంటే నువ్వు చెప్పావే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి నేనే అని, ప్రజలు ఆలోచించుండేవారేమో. కానీ ప్రజలకి నువ్వు మంచి పనే చేసావు. అసలు నీ నిజరూపం ఏంటో ఈ 5 సంవత్సరాల్లో చూపించావు కాబట్టి ఇక నువ్వు మళ్ళీ సచ్చినా కూడా జీవితకాలంలో ముఖ్యమంత్రి అవుతావని మాకైతే నమ్మకం లేదు. మరి నీకు ఎటువంటి నమ్మకం ఉందో, ప్రజలు ఒకవేళ నీలాంటి మూర్ఖుడిచ్చిన తాయిలాలకి ఎవరైనా పడిపోతారని నేను అనుకోను. పరిపాలన అనేది ఉండాలి. డబ్బులు ఈవేళ చేదు కాదు ఎవరికి, కానీ నువ్వు ప్రజల దగ్గర చిన్న సొమ్మే ఇస్తున్నావు కాబట్టి దర్జాగా తీసుకోమని చెప్తున్నా ప్రజల్ని.